ఒక్కోసారి మనందరికీ అనిపిస్తుంది, నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఎవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు కదా? చుట్టూ జనమున్నా మనసులో ఒక లోతైన శూన్యత, ఒక ఏకాంత భావన మనల్ని చుట్టుముడుతుంది. నువ్వు ఎంతో కష్టపడుతున్నా విజయం ఎందుకు దక్కడం లేదు, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అని మనల్ని మనం పదే పదే ప్రశ్నించుకుంటూ ఉంటాం. ఈ భావాలు చాలా సహజం. నువ్వు ఒంటరిగా లేవు. ఈ క్షణాన ఈ మాటలు వింటున్న నీతో నీ పక్కనే అదృశ్యంగా ఒక అనంతమైన శక్తి ఉంది. అది నీతో పాటు ప్రయాణిస్తుంది, నిన్ను నడిపిస్తుంది. మైనస్ అదే విశ్వం. ఈరోజు మనం నువ్వు ఒంటరిగా లేవు, విశ్వం నీతోనే ఉంది అనే అద్భుతమైన సత్యాన్ని గురించి చాలా లోతుగా, చాలా వివరంగా చర్చించుకుందాం. ఇది కేవలం ఒక ఆశ కలిగించే మాట కాదు, ఇది జీవితం యొక్క ఒక గొప్ప రహస్యం. ఈ రహస్యాన్ని అర్థం చేసుకుంటే నీ ఒంటరితనం దూరమవుతుంది, నీ భయం ధైర్యంగా మారుతుంది మరియు నీ జీవితంలో జరగబోయే ప్రతి సంఘటన వెనుక ఉన్న గొప్ప ఉద్దేశం నీకు తెలుస్తుంది. ముందుగా ఒంటరితనం అనే భావన గురించి మాట్లాడుకుందాం. ఒంటరితనం అనేది బయటి పరిస్థితి కాదు, అది లోపలి భావన. మన చుట్టూ ఎంతమంది ఉన్నా మనం లోపల అనుసంధానం కాలేనప్పుడు ఆ ఒంటరితనం మొదలవుతుంది. మన లక్ష్యాలు, ఆలోచనలు, కలలు ఇతరులకు అర్థం కానప్పుడు మనం వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ సమయంలో మనం ఒక మూలకంలో ఇరుక్కుపోయినట్లు భావించవచ్చు. కాని ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన మొదటి సత్యం ఉంది. నువ్వు ఒంటరిగా లేవు, ఎందుకంటే నీ అంతరాత్మ ఎప్పుడూ ఒంటరిగా ఉండదు. నువ్వు ఎవరు? నువ్వు కేవలం ఈ శరీరం, ఈ మనస్సు మాత్రమే కాదు. నువ్వు విశ్వం యొక్క ఒక భాగం. ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి జీవిలో, ప్రతి అణువులో ప్రవహించే అదే శక్తి నీలో కూడా ప్రవహిస్తుంది. దీనినే కొందరు దైవమంటారు, కొందరు శక్తి అంటారు, కొందరు అనంతమైన చైతన్యమంటారు. నువ్వు నీ అంతరాత్మతో అనుసంధానం అయినప్పుడు, నీ విశ్వాస వ్యవస్థతో అనుసంధానం అయినప్పుడు నీకు ఒంటరిగా ఉన్న భావన కలగదు. నీ లోపల ఒక శాశ్వతమైన భాగస్వామి ఉన్నాడు, అతనే నువ్వు. ఈ భాగస్వామి ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నువ్వు చేయాల్సిందల్లా మైనస్ నీ లోపల ఉన్న ఆ నిశ్శబ్ద స్వరాన్ని వినడం. ఆ స్వరం ఎప్పుడూ నీకు ధైర్యాన్ని, దిశానిర్దేశాన్ని ఇస్తుంది. నువ్వు నీ సమస్యల గురించి ఆలోచిస్తున్నప్పుడు, భయపడుతున్నప్పుడు విశ్వం కూడా నీ గురించి ఆలోచిస్తుంది. విశ్వం ఒక పెద్ద శక్తి క్షేత్రం. నీ ఆలోచనలు, నీ భావాలు, నీ కోరికలు మరియు నీ భయాలు అన్నీ విశ్వంలో తరంగాలుగా ప్రసారమవుతాయి. ఎప్పుడైతే నువ్వు నేను ఒంటరిని అని తీవ్రంగా భావిస్తావో, అప్పుడు నువ్వు నీ చుట్టూ ఉన్న సహాయాన్ని, ప్రేమను, అవకాశాలను చూడకుండా ఒక అదృశ్య గోడను నిర్మించుకుంటావు. ఆ గోడను తొలగించడానికి నువ్వు చేయవలసింది ఒకటే, నీ దృష్టిని మార్చుకోవడం. నువ్వు ఎంత గొప్ప లక్ష్యాన్ని చేరుకోవాలన్నా, ఎంత గొప్ప విజయాన్ని సాధించాలన్నా నీకు శక్తి కావాలి. ఆ శక్తి బయట నుండి రాదు. అది నీ అంతర్వాణి ద్వారా, విశ్వం యొక్క అనుసంధానం ద్వారా నీకందుతుంది.
నీకు విజయం ఎందుకు రావడం లేదు అని భయపడుతున్నప్పుడు నువ్వు ఆగిపోయి నీ లక్ష్యాలను ఒకసారి గమనించు. నీ లక్ష్యం నీ హృదయం యొక్క నిజమైన కోరిక, లేక ఇతరులను సంతోషపెట్టడానికి లేదా సమాజం నిన్ను మెచ్చుకోవడానికి నువ్వు పెట్టుకున్న లక్ష్యమా? విశ్వం యొక్క ప్రణాళిక ఎప్పుడూ నీ నిజమైన సంతృప్తికి అనుగుణంగా ఉంటుంది. నువ్వు నిజంగా ప్రేమించే పనిని చేసినప్పుడు, నీ జీవిత లక్ష్యంతో ముడిపడిన పనిని చేసినప్పుడు విశ్వం నీకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, కాని ఇష్టపడాలి. కృషి మరియు విశ్వాసం కలిసినప్పుడు విజయం నీ దరి చేరుతుంది. ఒకవేళ నువ్వు ఎంత ప్రయత్నించినా విజయం రాకపోతే బహుశా నువ్వు తప్పు తలుపును తడుతున్నావేమో. విశ్వం యొక్క దారిలో వైఫల్యం అనేది అంతం కాదు, అది కేవలం ఒక మలుపు. ఒక పెద్ద గోడ నీ ముందు కనిపిస్తే దాని అర్థం ఈ దారిలో వెళ్ళవద్దు, నీకు ఇంకా మెరుగైన దారి ఉంది అని విశ్వం నీకు చెబుతోంది. కాని మనం ఏం చేస్తాం? పదే పదే ఆ గోడనే తల పగలగొట్టుకుని కొట్టుకుంటాం. విశ్వం యొక్క సూచనలను గుర్తించడం నేర్చుకుంటే వైఫల్యాలు కూడా ఆశీర్వాదాలుగా కనిపిస్తాయి. ప్రతి వైఫల్యం నిన్ను మరింత లోతైన, మరింత శక్తివంతమైన దారిలోకి నడిపించడానికి విశ్వం చేసే ప్రయత్నం. నీకు ఎందుకు ఇలా జరుగుతోంది అని నువ్వు ప్రశ్నించినప్పుడు ఈ బాధ, ఈ కష్టాలు కేవలం నీకు మాత్రమే కాదు, ప్రతి గొప్ప వ్యక్తి జీవితంలో ఒక భాగమని గుర్తుంచుకో. కష్టం ఎందుకు వస్తుంది? కష్టం నిన్ను తయారు చేయడానికి వస్తుంది. బంగారం నిప్పులో కాలితేనే దానికి విలువ పెరుగుతుంది. అలాగే నీలోని శక్తి, నీలోని సామర్థ్యం ఈ కష్టాల ద్వారానే బయటపడుతుంది. నువ్వు అనుభవిస్తున్న నొప్పి నీకు ఉన్నతమైన జ్ఞానాన్ని, సానుభూతిని నేర్పిస్తుంది. నువ్వు ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే శక్తిని, అనుభవాన్ని ఈ పరిస్థితుల ద్వారానే పొందుతావు. ఒకరోజు నువ్వు ఈ కష్టాల నుండి బయటపడి నీలాంటి పరిస్థితిలో ఉన్న వేరే వ్యక్తులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటావు. అప్పుడు నీకు అర్థమవుతుంది, నాకే ఎందుకు ఇలా జరిగింది కాదు, నా ద్వారా ఎందరికో మేలు జరగడానికి ఇలా జరిగింది అని. విశ్వం నిన్ను ఒక పాఠం నేర్చుకోవడానికి, ఒక గొప్ప వ్యక్తిగా ఎదగడానికి ఈ కష్టాలను నీ జీవితంలోకి అనుమతిస్తుంది. నువ్వు ఒంటరిగా లేవని, విశ్వం నీతో ఉందని నమ్మడానికి నువ్వు నీ జీవితంలో మార్చుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఆలోచనలను మార్చుకోవడం, దృష్టికోణం మార్పు. ప్రతికూల ఆలోచనల నుండి సానుకూల ఆలోచనలకు మారడమనేది మొదటి అడుగు. నువ్వు నాకు అన్నీ చెడే జరుగుతున్నాయి అని అనుకుంటే విశ్వం కూడా సరే, నీ కోరిక నెరవేరుతుంది అని అంటుంది. ఎందుకంటే విశ్వం నీ సేవకుడులాంటిది. నువ్వు ఏమడిగితే అదే ఇస్తుంది. నువ్వు నీ జీవితంలో ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పడం మొదలుపెడితే, నాలోచనలో నీకు దొరికిన మంచి ఆహారం, తలదాచుకోవడానికి ఉన్న ఇల్లు, నీ స్నేహితులు, నీ కుటుంబం, నాలోచనలోస్ అప్పుడు నీ జీవితంలో మంచి జరగడం మొదలవుతుంది. కృతజ్ఞత అనేది ఒక అయస్కాంతం లాంటిది. అది నీ జీవితంలోకి మరింత మంచిని, మరింత అద్భుతాలను ఆకర్షిస్తుంది. ప్రతి రాత్రి పడుకునే ముందు నీకు జరిగిన మంచి విషయాల గురించి ఆలోచించు.
నువ్వు ఒంటరిగా లేవనే భావన నీకు దానంతటదే కలుగుతుంది. రెండు. అంతర్వాణితో కలవడం, లోపలి మార్గదర్శకత్వంతో అనుసంధానం. ముందే చెప్పుకున్నట్లు అంతర్వాణి అనేది విశ్వం నీతో మాట్లాడే భాష. నీ మనసు ఆందోళనగా ఉన్నప్పుడు నీ అంతర్వాణి నిశ్శబ్దంగా ఉంటుంది. కాబట్టి రోజూ కొంత సమయాన్ని ధ్యానం కోసం కేటాయించు. మౌనంగా కూర్చోవడం, నీ శ్వాస మీద దృష్టి పెట్టడం, నీ లోపల జరుగుతున్న సంభాషణను వినడం నేర్చుకో. నువ్వు ఏకాంతంగా ఉన్నావని అనుకుంటున్నప్పుడు నువ్వు నిజానికి నీ అంతర్వాణితో అత్యంత లోతైన సంభాషణలో ఉంటావు. ఆ సమయంలో నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు ఒక ఆకస్మిక ఆలోచన రూపంలో లేదా ఒక లోతైన ప్రశాంతత రూపంలో నీకు లభిస్తాయి. ఈ అనుసంధానం బలంగా మారినప్పుడు ఒంటరితనం దూరమై నువ్వు విశ్వంతో పూర్తి సమన్వయంతో ఉన్న భావన కలుగుతుంది. మూడు. విశ్వం పంపే రహస్య సంకేతాలు జాగ్రత్తగా గమనించడం. విశ్వం తన ఉనికిని నీకు తెలియజేయడానికి నిరంతరం చిన్న చిన్న సూచనలను, సంఘటనల రూపంలో సందేశాలను పంపుతుంది. నువ్వు మనసులో ఒక సమస్య గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు అకస్మాత్తుగా నీకొక పరిష్కారం తట్టడం, లేదా నీకు సహాయం చేయగలిగే వ్యక్తి అనుకోకుండా నీ జీవితంలోకి రావడం. ఒక పాటలో, ఒక సినిమా డైలాగ్లో లేదా ఒక చిన్న పుస్తకంలో నీ సందేహానికి సమాధానం కనిపించడం. ఇవన్నీ కేవలం అదృష్టవశాత్తు జరిగినవి కాదు. ఇవి నువ్వు సరైన దారిలో ఉన్నావు, మేము నిన్ను చూస్తున్నాము అని విశ్వమిచ్చే సంకేతాలు. నీ చుట్టూ జరిగే ప్రతి చిన్న సంఘటనను, ప్రతి చిన్న మార్పును జాగ్రత్తగా గమనించు. ఆ సంకేతాలను అనుసరించడం మొదలుపెడితే నువ్వు విశ్వంతో ఎంత దగ్గరగా అనుసంధానమయ్యావో నీకు అర్థమవుతుంది. ఆ అవగాహనే నువ్వు ఒంటరిగా లేవనే నమ్మకాన్ని ఇస్తుంది. నాలుగు. సహనంతో, నమ్మకంతో ముందుకు సాగడం. నిరీక్షణ మరియు విశ్వాసం. విజయమనేది ఒక రాత్రిలో వచ్చేది కాదు. దానికి సరైన సమయం అంటూ ఉంటుంది. విశ్వం ఒక రైతులాంటిది. నువ్వు ఈరోజు విత్తనం నాటితే రేపే పండుకోయాలని ఆశించకూడదు. విత్తనం నాటిన తర్వాత దానికి సరైన నీరు, వెలుగు అందించి దానికి పెరగడానికి సమయం ఇవ్వాలి. నీ కలలు కూడా అంతే. నువ్వు సరైన కృషి చేసి సరైన దారిలో నడుస్తున్నప్పుడు వెంటనే ఫలితం రాకపోతే నిరాశ చెందకూడదు. సరైన సమయంలో నాకు ఉత్తమమైన ఫలితం లభిస్తుంది అని విశ్వాసంతో ఉండాలి. అసాధ్యమనిపించే పరిస్థితుల్లో కూడా నువ్వు ముందుకు సాగడానికి కారణం మైనస్ నీ నమ్మకం. ఈ నమ్మకమే నువ్వు ఒంటరిగా లేవని నిరూపిస్తుంది. ఎందుకంటే ఆ నమ్మకం నీ అంతర్వాణి నుండి, విశ్వం నుండి వస్తుంది. ఐదు. సేవ మరియు దయతో జీవించడం, ప్రేమను పంచడం. నువ్వు ఒంటరిగా ఉన్న భావన నుండి బయటపడటానికి అత్యంత శక్తివంతమైన మార్గం ఇతరులకు సేవ చేయడం. నువ్వు నీ జీవితంలో ఇతరులకు సహాయం చేసినప్పుడు నువ్వు ప్రేమను ఇస్తావు. ప్రేమను ఇచ్చినప్పుడు నువ్వు ప్రేమను తిరిగి పొందుతావు. ఇది విశ్వం యొక్క అత్యంత ప్రాథమిక సూత్రం.
నీ చుట్టూ ఉన్న ప్రజలతో, జంతువులతో మరియు ప్రకృతితో దయగా, సానుభూతితో వ్యవహరించు. అప్పుడు నువ్వు కేవలం ఒక వ్యక్తిగా కాకుండా ఈ పెద్ద విశ్వంలో ఒక ఉపయోగకరమైన సాధనంగా మారుతావు. నువ్వు ఇతరుల జీవితంలో వెలుగు నింపినప్పుడు ఆ వెలుగు వంద రెట్లు పెరిగి నీ జీవితంలోకి తిరిగి వస్తుంది. ఆ సమయంలో నువ్వు ఒంటరిగా లేవు. నీ చుట్టూ ప్రేమ, అనుసంధానం మరియు ఆశీర్వాదాలు నిండి ఉంటాయి. మిత్రమా, నువ్వు అనుభవిస్తున్న కష్టం, ఆ ఒంటరితనం, ఆ వైఫల్యం యొక్క భయం, ఇవన్నీ కూడా నిన్ను మరింత లోతైన జ్ఞానం వైపు నడిపించడానికి విశ్వం పంపుతున్న పిలుపు. ఆ పిలుపును విను. నీలో ఉన్న ఆ గొప్ప శక్తిని గుర్తించు. నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన, అది మంచిదైనా చెడ్డదైనా, ఒక గొప్ప కారణం కోసమే జరుగుతుంది. ఆ కారణాన్ని అర్థం చేసుకుంటే నువ్వు భయపడవు, ఒంటరిగా ఉండవు. ఈ రోజు నుంచే నీ జీవితాన్ని వేరే కోణంలో చూడటం మొదలుపెట్టు. నేను ఒంటరిని కాదు, విశ్వం నా వెనకే ఉంది, నా పక్కనే ఉంది, నాలో ఉంది. నా విజయాన్ని, నా ఆనందాన్ని, నా శాంతిని అడ్డుకోవడానికి ఏ శక్తి లేదు. నేను విశ్వం యొక్క ప్రేమ, వెలుగు మరియు శక్తితో నిండి ఉన్నాను అని ప్రతిరోజూ చెప్పుకో. ఈ భావనే నీ జీవితాన్ని అద్భుతమైన మార్పు వైపు నడిపిస్తుంది. నువ్వు కోరుకున్న విజయాన్ని, నువ్వు కోరుకున్న ఆనందాన్ని మాత్రమే కాదు, నువ్వు ఊహించని శాశ్వతమైన అనుబంధాన్ని కూడా నువ్వు పొందుతావు. నమ్ము, నువ్వు ఒంటరిగా లేవు. శుభం.